హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. అచలకీల నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు బాలయ్య. విసురుగా అమలను పట్టుకుని తోసేశాడు. మనమ్మ ఒళ్ళంతా ఎర్రగా కందిపోయింది. అది చూసినా కూడా ఊరంతా చూస్తుండడంతో ఏమీ చేయలేక అమలను పట్టుకుని ఈడ్చుకెళ్లి ఇంట్లో ఒక గదిలో పెట్టి తాళం వేశాడు. ఆ రాత్రంతా అన్నం కూడా పెట్టకుండా ఆ గదిలోనే ఉంచాడు. ఒంటరిగా ఉండడం అంటే చాలా భయం అమలకు. తల్లి లేకపోవడంతో గది లోపల డోర్ దగ్గర అమల, గది వెలుపల డోర్ దగ్గర అరుణ ఏడుస్తూ అలసిపోయి ఎప్పటికో నిద్రపోయారు. ఉదయం ఎనిమిది గంటలు అవుతుండగా కలమ్మ ఇంటికి వచ్చింది ఊరు నుండి. డోర్ ముందు కింద పడుకున్న అరుణను చూస్తూ వడివడిగా తనను చేరుకుంది. అరుణ, అరుణ లేమ్మా, ఏంటి ఇలా పడుకున్నావు అంటూ చెంపలపై తట్టి లేపింది కలమ్మ. నిద్ర లేచిన అరుణ తల్లిని చుట్టుకుని అమ్మా, అక్క అంటూ ఏడ్చేసింది. ఏమైందమ్మా అక్కకు అని అడిగింది. డోర్ వైపుకు చూపించింది అరుణ. ఎప్పుడూ లేనిది డోర్కి తాళం వేసి ఉంది. పైన తగిలించి ఉన్న తాళం చెవితో తాళం తీసింది కలమ్మ. సొమ్మసిల్లి కింద పడిపోయి ఉన్న అమలను చూడగానే కరు కడుపు తరుక్కుపోయింది కలమ్మకు. వెంటనే అమలను లేపి మంచంపై కూర్చుని తన వల్లో పడుకోబెట్టుకుంది. నిద్రలేచిన అమలను తల తల్లిని చుట్టుకుంది. ఏమైంది తల్లి, ఎందుకు ఇలా గదిలో ఉన్నావు అని అడిగింది లాలనగా. నాన్న వేశాడమ్మా అని చెప్పింది ఏడుస్తూ. ఒక క్షణం భర్తపై కోపం వచ్చింది. ఆడపిల్ల చిన్నది అని కూడా చూడకుండా గదిలో పెడతాడా అని. అంతలోనే అలా ఏం తెలియకుండా భర్తను అపార్థం చేసుకోవడం తప్పు అని అనిపించింది కలమ్మకు. నాన్న ఎందుకు అలా చేశాడు తల్లి అని అడిగింది కలమ్మ అమలను తిరిగి. నిన్న జరిగింది మొత్తం పూసగుచ్చినట్లుగా చెప్పింది అమల కలమ్మకు. తండ్రి అసలు అక్కడికి ఎందుకు వెళ్ళాడో తెలుసుకోకుండా అమల ప్రవర్తించిన విధానం కలమ్మకు నచ్చలేదు. ఊరందరి ముందు మనమ్మను కొట్టడం తప్పుగా అనిపించింది. కానీ రాత్రి నుండి తన బిడ్డ ఏడుస్తూనే ఉండడంతో ఇంకా ఏమీ అనాలనిపించలేదు. నిదానంగా చెప్పాలి అనుకుని అప్పటికి మౌనంగా ఉండిపోయింది కలమ్మ. భర్త వచ్చాక అడిగింది అక్కడికి ఎందుకు వెళ్ళారు అని. నీకు కూడా నీ కూతురిలా పిచ్చి పట్టిందా, అనుమానిస్తున్నావా నన్ను అంటూ కోపడ్డాడు బాలయ్య కలమ్మని. అనుమానం కాదండి, పాపకు చెప్తే అర్థం చేసుకుంటుందని అంటూ సంజాయిషి ఇవ్వబోయింది కలమ్మ. చిన్నపిల్లని చిన్నపిల్లలా ఉండమను, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు లేదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు బాలయ్య. బిడ్డకు సర్ది చెప్పాలని చూసింది కలమ్మ. కానీ అమల తల్లి మాట వినలేదు. కొన్నాళ్ల తర్వాత ఆ నోట ఈ నోట మనమ్మ గర్భవతిగా ఉందని తెలిసింది.
అమలకు. దానికి కారణం తన తండ్రి అని కూడా తెలిసింది. కడుపు మాడిపోయింది అమలకు. మళ్ళీ వెళ్ళి మనమ్మ దగ్గర గొడవకు దిగింది. అది తెలిసిన కలమ్మ వెళ్ళి అమలను తీసుకొచ్చింది మనమ్మకు క్షమాపణ చెప్పి మరీ. ఇంటికి వచ్చాక అదేంటమ్మా నువ్వు దానికి క్షమాపణ చెప్పడమేంటి అంటూ తల్లిపైకి నోరు లేపింది అమల. వెంటనే అమల చెంప చెల్లుమనిపించింది కలమ్మ. కళ్ళల్లో నీళ్లతో చెంపపై చేయి పెట్టుకుని చూస్తున్న అమలను చూస్తూ, చిన్నపిల్లవి చిన్నపిల్లలా ఉండు, పెత్తనాలు చేయాలని చూడకు. అక్కడికి వెళ్ళి మీ నాన్న పరువంతా తీస్తున్నావు. లోకులు కాకులు వంద మాటలు మాట్లాడతారు. నీ తండ్రిపై నీకు నమ్మకం లేకపోతే ఎలా? అక్కడికి వెళ్ళినంత మాత్రాన నీ చంది నీ తండ్రి చెడ్డవాడు అయిపోతాడా? అసలు ఏం పని మీద వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు అని అడగడం కూడా వారిని అనుమానించినట్లే. అయినా నా భర్తపై నాకు నమ్మకం ఉంది. ఇకపై ఇలాంటి పిచ్చి పనులు చేయకు అని బెదిరించింది కలమ్మ అమలను. ఆ రోజు నుండి ముభావంగా ఉంటుంది అమల. అందరితో మాట్లాడడం చాలా వరకు తగ్గించింది. ఎన్ని చెప్పినా మనమ్మను చూస్తే చాలు ఏదో ఒకటి అంటూనే ఉంది అమల. అమలకు ఏదో అయ్యిందని బెంగ పెట్టుకుంది కలమ్మ. ఒకరోజు కలమ్మ వాళ్ళ అమ్మ వచ్చింది. అమల గురించి తల్లికి చెప్పి బాధపడింది కలమ్మ. ఆవిడకు మూఢనమ్మకాలు ఎక్కువ. పిల్లకు ఏదైనా గాలి సోకిందేమో చూపిద్దాం అని కూతురిని ఒప్పించింది. సాయంత్రం తనకు తెలిసిన ఒకరిని ఇంటికి తీసుకువచ్చింది ఆ ముసలావిడ. వచ్చిన అతను అమలను చూసి ఒంటిపైకి గాలి సోకింది, మంత్రం వేయాలి అని నమ్మించాడు. అన్నీ తెలిసిన బాలయ్య ఏమీ అనకుండా ముభావంగా ఉండిపోయాడు. వచ్చిన అతను మంత్రం అంటూ ఏవేవో చేసి చింతబరికతో అమలను ఇష్టం వచ్చినట్లుగా కొట్టాడు. అందరినీ బయట ఉంచి అమలను మాత్రం రూంలో పెట్టి అలా చేశాడు. ఆ పసిది అమ్మా వద్దు, నాన్న నువ్వైనా చెప్పు వద్దని అని అరుస్తూనే ఉంది. కలమ్మది మూఢనమ్మకం, బాలయ్యది స్వార్థం. కాసేపటి తర్వాత అరిచి అరిచి సొమ్మసిల్లి పడిపోయింది అమల. వచ్చిన అతను బయటికి వచ్చి గాలి తొలగిపోయింది, ఇక మీద ఏ సమస్య లేదు అని చెప్పి ఇచ్చిన డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు. బాలయ్యకు ఎక్కడో మూలన బాధగా అనిపించింది. ఎక్క ఎందుకంటే అక్కడ ఉన్నది అల్లారు ముద్దుగా పెంచుకున్న తన బిడ్డ. కానీ వ్యామోహం అనే స్వార్థం ముందు ఆ కన్న ప్రేమ ఓడిపోయింది. కలమ్మ వెంటనే అమల దగ్గరకు వెళ్ళింది. కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు కలమ్మకు అమలను అలా చూసి. సాయంత్రానికి దెబ్బల వల్ల కలిగిన నొప్పికి తీవ్రమైన జ్వరం వచ్చింది అమలకు. జ్వరం తగ్గడానికి వారం రోజులు పట్టింది. మునుపటి కంటే కూడా ముభావంగా తయారైంది అమల. ఎప్పుడు తల్లి గురించే బెంగ. తండ్రి అంటే ఉన్న ఇష్టం ఇప్పుడు అసహ్యంగా మారిపోయింది. స్కూల్కి వెళ్తున్నా, ఏం చేస్తున్నా మనుషుల్లో మాత్రం కలవడం లేదు అమల.
ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉండిపోయేది. ఒకరోజు రాత్రి రెండు గంటల సమయంలో అలికిడికి లేచి చూసింది కలమ్మ. నోటి నిండా సొంగతో కాళ్ళు చేతులు కొట్టుకుంటూ కనిపించింది అమల. కంగారుతో గుండె ఆగినంత పని అయింది కలమ్మకు. కంగారుతో ఏం చేయాలో తోచక గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టింది కలమ్మ. వెంటనే బాలయ్య కూడా లేచాడు. వెను వెంటనే పక్కన ఇంట్లో వాళ్ళను లేపి ఆటో కోసం పంపించాడు. ఆటో రాగానే అమలను ఎత్తుకుని ఇంట్లో ఉన్న కొద్దిపాటి డబ్బు తీసుకుని హాస్పిటల్కి బయలుదేరారు. హాస్పిటల్కి టైంకి తీసుకువెళ్లడంతో ప్రాణాపాయం తప్పింది. ఫిట్స్ వచ్చాయని చెప్పారు డాక్టర్. ఎందుకిలా జరిగింది డాక్టర్ అని అడిగింది కలమ్మ. పాపకు ఒంట్లో రక్తం తక్కువగా ఉంది. ఇంకా ఏదైనా మానసికంగా బాధపడుతున్నప్పుడు కూడా కూడా ఇలా జరుగుతుంది అని చెప్పారు డాక్టర్. ఇప్పుడు మేము ఏం చేయాలి డాక్టర్ ఇది తగ్గడానికి అని అడిగింది కలమ్మ. రెండు సంవత్సరాలు నేను ఇచ్చిన టాబ్లెట్స్ కోర్స్ వాడాలి. ఈ రెండు సంవత్సరాలు పాపను జాగ్రత్తగా చూసుకోవాలి. కోర్స్ సమయం ప్రకారం వాడితే రెండు సంవత్సరాలు తగ్గిపోతుంది. ఇంకా అమ్మాయికి మంచి ఆహారం ఇవ్వ ఇవ్వాలి అని చెప్పారు డాక్టర్. జాగ్రత్తగా అన్నీ వింటుంది కలమ్మ. అన్నిటికీ కారణం తానే అని తెలిసినా మౌనంగా ఉండిపోయాడు బాలయ్య. రెండు రోజుల పాటు హాస్పిటల్లోనే ఉంచారు అమలను. ఎవరితో మాట్లాడడానికి కూడా ఇష్టపడడం లేదు అమల. అమలను జాగ్రత్తగా చూసుకుంటూ ఉంది కలమ్మ. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మను రప్పించింది కలమ్మ ఇంట్లో పల్ పిల్లలను చూసుకోవడానికి. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. ఏం జరుగుతుందో మరుసటి భాగంలో చూద్దాము. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.